రాజకీయ పార్టీ నడుపుకుంటున్నాము, రాజకీయ పార్టీకి రాజకీయ ప్రయోజనమే ఉంటుంది తప్ప మిగతా అంశాలు ఏవి ఉండవని చెప్పి వారే స్వయంగా ప్రకటించుకున్నారు. కాబట్టి ఇక మీరందరూ కూడా TRS ను పట్టు స్వార్థ ప్రయోజనాలతో కూడుకున్న రాజకీయ అవసరాలకు నడుస్తున్న రాజకీయ పార్టీగా, రాజకీయ నాయకుడిగానే చంద్రశేఖరరావు గారిని మీరు చూడాలి. ఇక ఆయనకు మిగతా అంశాలను మీరు ఆపాదించవలసిన అవసరం లేదు. వారే స్వయంగా బహిరంగంగా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేసిండు. మాది మా శంకర మఠం అహోబిల మఠము కాదు, అహోబిల మఠం కాదు మేము నడుపుతున్నది రాజకీయ పార్టీ, ఉద్యమ సంస్థ కాదు మాది రాజకీయ పార్టీ, రాజకీయ అవసరాలే ఉంటాయి, రాజకీయ ఫిరాయింపులు ఉంటాయని వారు చెప్పిండ్రు. చంద్రశేఖరరావు గారు తీసుకున్న నిర్ణయాల విషయానికి వస్తే తెలంగాణ సింబల్ మేము ఆనాడు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. నేను చంద్రశేఖరరావు గారికి లేఖ కూడా రాసిన, తెలంగాణ రాష్ట్ర సింబల్ అమరవీరుల స్తూపం ఉండాలి, రాష్ట్ర సింబల్ చూస్తే త్యాగాలు చేసిన విద్యార్థుల త్యాగాలు కనిపించాలి, ఆ త్యాగాలను ప్రతిఫలించే విధంగా, ప్రస్ఫుటించే విధంగా చూడంగానే ఈ త్యాగాల పునాదుల మీద తెలంగాణ ఏర్పడ్డది, ఆత్మ బలిదానాల మీద ఏర్పడ్డదని కనిపించే విధంగా మీరు తెలంగాణ రాష్ట్ర సింబల్ చేయమని. కానీ చంద్రశేఖరరావు గారు ఆ విధంగా చేయలే. రాచరికపు పోకడలతో రాజ్యం మాదిరిగా కాకతీయుల స్తూపమో చార్మినారో, కాకతీయుల రాజవంశాల పాలనను, నిజాం నవాబుల పాలనను రాచరికాన్ని తలపించే విధంగా తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నము చాలా బాధాకరమైన అంశము. ఏ అవకాశం వచ్చినా నాకు తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా దాన్ని తొలగించి అమరవీరుల స్తూపాన్నే అధికార రాజముద్రగా మారుస్తా. రాచరికపు పోకడలు ఆనవాళ్లు కూడా కనిపించొద్దు. కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాటం చేసి అమరులైన సమ్మక్క, సారక్క, జంపన్న త్యాగాల మీద ఏర్పడ్డ, వాళ్ళ స్ఫూర్తిగా ఏర్పడ్డ తెలంగాణ ఇది. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కొమరం భీం లాంటి వాళ్ళు నిజాం నవాబులకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తే ఆ స్ఫూర్తిని తీసుకొని సురవరం ప్రతాప్ రెడ్డి, షోయబుల్లా ఖాన్ ఇలాంటి వాళ్ళ త్యాగాలతోటి నిజాం నవాబులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే వాళ్ళ త్యాగాల స్ఫూర్తిగా ఏర్పడ్డ తెలంగాణ చార్మినార్ మనకు అధికారిక చిహ్నం అవ్వడం అంటే ఇది ఉద్యమకారులను అవమానించడమే. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ Revanth Reddy ఏ అవకాశం వచ్చినా అధికార చిహ్నాన్ని మొట్టమొదట మారుస్తా, అక్కడ పునాది వేస్తా. రెండవది, ఈ దేశంలో మీరు ఏ రాష్ట్రాన్నైనా తీసుకోండి, ఆంధ్రప్రదేశ్కు ఏపీ ఉంది, ఉత్తరప్రదేశ్కు యూపీ ఉంది, మధ్యప్రదేశ్కు ఎంపీ ఉంది, కర్ణాటకకు కేఏ ఉంది, తమిళనాడుకు టిఎన్ ఉంది. ఇలా ఏదైనా తీసుకోండి, రాష్ట్రంలో స్టేట్ అనేది ఎక్కడ లేదు. కనుక తెలంగాణకు మాత్రమే టిఎస్ అని పెట్టింది చంద్రశేఖరరావు గారు. టిఎస్ అనేది TRS కు పర్యాయ పదం, ఆర్ సైలెంట్ అయితే టిఎస్. ఈ రాష్ట్రము ఆ పార్టీ సిమిలర్గా పలకడానికి అవసరమైన పర్యాయ పదం కింద TRS కు పర్యాయ పదం కింద టిఎస్ అని పెట్టుకున్నాడు. తెలంగాణ ఉద్యమంలో మీరందరూ మీ బండ్ల మీద ఏపీ అని ఉంటే తొలగించి టీజీ అని పెట్టుకున్నారు. మీరు జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు టీజీ రాసుకున్నారు. ఎందుకు చంద్రశేఖరరావు గారు పాపులర్ తెలంగాణ స్లోగన్ అయిన టీజీని తొలగించి TRS టిఎస్ అని పెట్టిండు? దీన్ని తెలంగాణ సమాజం అంతా ఆలోచన చేయాలి. నాకు అవకాశం వచ్చిన రోజు ఖచ్చితంగా టిఎస్ అనేది తీసేసి టీజీ అని పెడతా. టీజీఏ తెలంగాణ ప్రజల మైండ్లో సైలెంట్ మెజారిటీ ప్రజల ఆనాడు తెలంగాణ అనే పదాన్ని, ప్రత్యేక రాష్ట్రం అనే పదాన్ని సైలెంట్ మెజారిటీ మైండ్స్లో ఉన్నదాన్ని చంద్రశేఖరరావు గారు ఏదైతే ఆలోచన చేసిండో, ఇవాళ సైలెంట్ మెజారిటీ ప్రజల మైండ్లో అమరవీరుల స్తూపం ఉండాలని ఉంది, టీజీ అని ఉండాలని ఉంది. కానీ అది నిద్రాణంగా ఉన్నది. అదేవిధంగా ఆనాడు ఎక్కా యాదగిరి 69లో జరిగిన త్యాగాలు, దానికి ఒక అమరవీరుల స్తూపాన్ని రూపం ఇచ్చిండు గన్ పార్క్లో. ఉమ్మడి రాష్ట్రంలో దాన్ని కనీసం ప్రారంభానికి కూడా నోచుకోలేదని ముఖ్యమంత్రి గారు ఎన్నో వేదికల మీద చెప్పారు. మీరే జర్నలిస్టులుగా రిపోర్ట్లు చేసారు, చాలా మంది మిత్రులు రిపోర్ట్ చేసిన ఈశ్వరన్న లాంటి వాళ్ళు ముఖ్యమంత్రితో ఎక్కువ సందర్భాలలో ఇంటరాక్ట్ రాసిన వాళ్ళు చాలా మంది పాత్రికేయ మిత్రులు ఇక్కడ ఉన్నారు. ఒకరి పేరు చెప్పడం ఒకరి పేరు చెప్పకపోవడం కాదు, కానీ మీరు అందరు అందులో ఉన్నారు. ఎందుకు 1100 రోజులైనా ఈ అమరవీరుల స్తూపాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ఎందుకు నిర్వహించలేదు? ఆ అంశాన్ని పక్కన పెడితే మేనిఫెస్టోలో ప్రపంచం అబ్బురపడే విధంగా, ఆశ్చర్యంతో తలెత్తుకొని చూసే విధంగా తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని నిర్మిస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నేను ఉస్మానియా యూనివర్సిటీలో అమరవీరుల స్తూపం నిర్మిస్తామని టెంకాయ కొట్టిన తర్వాత హడావిడిగా నక్లెస్ రోడ్డు మీద వచ్చి టెంకాయ కొట్టిపోయింది. కానీ ఈ రోజు వరకు ఎందుకు అమరవీరుల స్తూపానికి పునాదులు పడలేదు?
అమెరికాలో న్యూయార్క్లో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ దేశ స్వాతంత్రానికి ప్రతీకగా ఇంకొక దేశం బహుమతికి ఇచ్చింది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ. మన దేశంలో భారతీయ జనతా పార్టీ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని ఆకాశమంత ఎత్తు నిర్మిస్తామని నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు. మరి ఎందుకు ఇన్ని త్యాగాలు? తొలి ఉద్యమంలో 369 మంది, మలి ఉద్యమంలో 1200 మంది అమరులైతే బుద్ధుడు పక్కన బుద్ధుడంత ఎత్తున అమరవీరుల త్యాగాలను కీర్తించాల్సిన అవసరం ఉంది, గుర్తించాల్సిన అవసరం ఉంది, స్తూపాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. ఎందుకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆ దిశగా అడుగులేస్తలేడో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి నేను మిత్రులను అడుగుతున్నా. 1,50,000 కోట్ల రూపాయల బడ్జెట్లో 1% నిధులు పెడితే 1500 కోట్లు అయితే చనిపోయిన 1569 మంది తెలంగాణ అమరవీర బిడ్డల కోసం 1% నిధులు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వానికి చేతి రాలేదంటే త్యాగాల పట్ల ఈ ప్రభుత్వానికి చంద్రశేఖరరావు గారికి ఉన్న గౌరవం ఏ పాటిదో పాత్రికేయ మిత్రులుగా మీరు ఆలోచన చెయ్యండి. ఈ రాష్ట్రంలో ఏమి జరుగుతుందో, ఏ దిశగా పోతుందో ఆలోచన చేయండి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రపంచంలో ఉండే, నేను వాటికన్ సిటీ చూసి వచ్చిన రోమ్ పోయి అద్భుతమైన కట్టడాలతోనే, వేల సంవత్సరాలైన చెక్కు చెదరని కట్టడాలతోని Vatican City, Statue of Liberty, వీటన్నిటిని గొప్ప గొప్ప స్వామి వివేకానంద లాంటి వాళ్ళ గొప్ప గొప్ప మార్నమెంట్స్ ఉన్నాయి. అంతకంటే గొప్ప త్యాగాలు ఉన్న తెలంగాణ బిడ్డల పోరాటాన్ని గుర్తించడానికి అదే నెక్లెస్ రోడ్డు మీద, అదే ట్యాంక్ బండులో బుద్ధుడి పక్కన ఎన్ని వేల కోట్లైనా సరే అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచంలోనే ఒక గొప్ప అమరవీరుల స్తూపాన్ని, త్యాగాలను గుర్తించే విధంగా శిలాక్షరాలతో ప్రతి త్యాగం చేసిన వాడి పేరును శాసనం చెక్కించి అక్కడ పెట్టే బాధ్యత నేను తీసుకుంటా. రాజకీయ పార్టీలుగా మేము మా అవసరాల కోసం తెలంగాణ అనే పదాన్ని వాడుకున్నాం తప్ప అందులో నిష్ణాతుడైన మాటల మాంత్రికుడైన చంద్రశేఖరరావు గారు మాలో ఛాంపియన్ అయిండు తప్ప ఆయనకు Revanth Reddy కి ఏమీ తేడా లేదు, చంద్రబాబు నాయుడు గారికి చంద్రశేఖరరావు గారికి ఏమీ తేడా లేదు, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, నరేంద్ర మోడీకి, అమిత్ షాకి మిగతా వాళ్ళకి ఏమి తేడా లేదు, సుష్మా స్వరాజ్ గారికి కూడా ఏమి తేడా లేదు. మేమందరం ఆయా రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులుగా, రాజకీయ పార్టీల నాయకులుగా ఈ ఉద్యమం సందర్భంలో తెలంగాణ నినాదం మా డబ్బల ఓట్లు ఎట్లా తెచ్చి పెడుతుందో అంతర్గత సమావేశాలలో లెక్కలేసుకున్న వాళ్ళమే తప్ప త్యాగాల పునాదుల మీదనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి అని కోరుకున్నామని మేము మీకు ఎవరైనా చెబితే 100కి 101% అబద్ధము. నేను గుండె మీద చేసుకొని చెప్తున్నది నిజం. మీరు ఆ మాటను గుర్తుపెట్టుకోండి పాత్రికేయ మిత్రులుగా. మేమందరం మా రాజకీయ మనుగడ, మా రాజకీయ ఉనికి, మా రాజకీయ అవసరం మా పార్టీల విస్తరణలో భాగంగానే చంద్రశేఖరరావు నుంచి మొదలు పెడితే గ్రామంలో ఉండే TRS సామాన్యమైన కార్యకర్త వరకు విస్తృత రాజకీయ ప్రయోజనాన్ని ఆశించి ఏమి చేసినా మాకు రాజకీయంగా ఏం లాభం ఉంటుంది అని చెప్పి లెక్కలేసుకొని ఈ తెలంగాణ ఉద్యమంలో జెండా మోసిండ్రు తప్ప వేరే ఉద్దేశం కాదు. మమ్మల్ని పక్కన పెడితే త్యాగాలు చేసిన అమరవీరుల కుటుంబాలు, విద్యార్థులు, జర్నలిస్టులు, నిరుద్యోగులు, రైతులు ఏమీ ఆశించకుండా వచ్చిన వాళ్ళు మీరందరూ. మీలో కొంతమంది వ్యక్తుల మీద మీకు అవ్యాజమైన ప్రేమ ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, లేదా ఉన్నోళ్ళల్లో ఈయన కొంచెం ఒక అడుగు ముందుకేసి మాట్లాడుతున్నాడు కాబట్టి ఇక వాళ్ళు చెప్పింది నమ్మితే సరిపోద్ది కదా అని విశ్లేషించుకోవడం వదిలేసి మీ మనసులో విశ్లేషణ చేసుకోమని మీకు మనసు చెప్తున్నా దాన్ని అదిమిపెట్టి ఎవరినో ఒకరిని ముందుకు నడిపించే ప్రయత్నం చేసిండ్రు. ఉద్యమం సందర్భంలో మిమ్మల్ని తప్పు పడతలేని ఆనాటి పరిస్థితులు అలాంటివి, అలా చేయడం రైటే మీరు. కానీ ఇలా ఈనాడు అలా చేయకండి. ఈ వచ్చిన తెలంగాణలో ఎవరి త్యాగాల పునాదుల మీద ఎవరి కోసం ఈ రాష్ట్రం వచ్చిందో ఈ ఫలాలు వాళ్ళకు అందే విధంగా ఈ రాష్ట్రాన్ని నడుపుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ తెలంగాణ అనేది విఫల ప్రయోగంగా ఉండొద్దు. మన శత్రువులు, మనల్ని వద్దన్నోళ్ళు, మనల్ని గేలి చేసిన వాళ్ళు, మన గురించి పరుషమైన పదజాలం వాడిన వాళ్ళ ముందల మనం జారి పడొద్దు. మనం జాగరూకతతో నడవాల్సిన అవసరం ఉన్నది. నడిపించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. సమాజంలో ఉన్న రోగాలను, బలహీనతలను, అవసరాలను, ఆకాంక్షలను లేవనెత్తి చూపి బయట ప్రపంచానికి క్రోడీకరించి రాయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. జాగ్రత్త సుమా, మా అందరికంటే మీ మీద ఎక్కువ బాధ్యత ఉన్నది. మా అందరివి స్వార్థంతో కూడుకున్న అవసరాలతో మిళితమైన ప్రయత్నాలు, మీది నికార్సైన ప్రయత్నము. ఈ నికార్సైన ప్రయత్నంలో మీరు విఫలం కాకండి. నవ్వినోడు ముందల జారిపడ్డట్టు చేయకండి. ఈ తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఉద్యమం సందర్భంలో ఎంతైతే ఆవేదన, దుఃఖము, నిద్రలేని రాత్రులు ఉండేనో ఈ 3 సంవత్సరాలల్లా అంతకంటే అత్యధికంగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాం మేము. మీరు నమ్మండి నమ్మకపోండి, ఈరోజు రాజకీయ ప్రయోజనం లేదు, ఓట్లు అడగనికి రాలేదు, ఓట్లు వేస్తారా ఏరా అనేది వేరే అంశం. కానీ తెలంగాణ కోరుకునే ఒక సామాన్యమైన బిడ్డగా చెప్తున్నా నేను, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏవి కూడా తెలంగాణ ప్రయోజనాన్ని, తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని, ఉద్యమకారుల త్యాగాలను కనీసం 10% కూడా పట్టించుకున్న పరిస్థితులు లేవు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల కంటే దిగజారిపోయిన పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. నేను చంద్రశేఖరరావు గారిను, TRS పార్టీను విమర్శించడానికి మాటలు చెప్పడం లేదు. బేరీజు వేసుకోండి. 4 కోట్ల ప్రజల సంపూర్ణమైన వివరాలు సమగ్ర కుటుంబ సర్వే పేరు మీద 12 గంటలలో సేకరించగలిగిన ముఖ్యమంత్రి గారు 4 పేజీలల్లా చివరాఖరికి అందులో ఏమున్నాయంటే గొర్రె పందులు కూడా ఉన్నాయనే కాలం ఉంది. మిత్రులు గుర్తు చేసుకోవాలి, పాత్రికేయ మిత్రులు కావాలంటే మళ్ళీ మీరు అది చూడండి. గొర్రె కానీ పంది కానీ కోడి కానీ ఉందా అని రాసిండు. రాసిన రోజు ఉంటుంది, తెల్లారి కోసుక తింటే పోతుంది. వాటి కాలం పెట్టినప్పుడు నీ కుటుంబంలో నీ బిడ్డ ఎవరైనా తెలంగాణ కోసం త్యాగం చేసిండా, ఆత్మ బలిదానం చేసుకున్నాడా, నీ కుటుంబ పరిస్థితులు ఏమున్నాయి, 4 పేజీల కాలంలో ఒక్క కాలం పెట్టిండా? ఒక కాలమే పెట్టుంటే నీ బిడ్డ ఎవరైనా తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకుంటే వివరాలు ఇవ్వమని ముఖ్యమంత్రి గారు అడిగినుంటే ఈ 1100 రోజులల్లా 500 మందిని మాత్రమే అమరవీరులను గుర్తించిన అని చెప్తున్న ముఖ్యమంత్రి గారికి ఇంక ఎన్ని వందల సంవత్సరాలు కావాలి ఈ 1569 మంది తెలంగాణ అమరవీర బిడ్డలను గుర్తించడానికి? నువ్వు సమగ్ర కుటుంబ సర్వేలో ఒక కాలం పెట్టినుంటే ఒక్క రోజులో ఈ 1569 మంది అమరవీరుల వివరాలు ఈ ప్రభుత్వానికి తెలిసినుంటే వీళ్ళందరినీ గౌరవించి హక్కున చేర్చుకొని నూనూగు మీసాల బిడ్డలు మట్టిలో కలిసిపోతుంటే తిండికి లేక అడుక్క తింటున్న తల్లిదండ్రులను హక్కున చేర్చుకొని ఒక 10,000 కోట్ల రూపాయలు ఆ కుటుంబాల కోసం ఖర్చు పెడితే ఈ తెలంగాణ ఏమన్నా నష్టపోతుందా? చెయ్యలేదంటే ఏ రకంగా జరుగుతుందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఉద్యమం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు దళితులకు 3 ఎకరాలు, గిరిజనులకు 12% రిజర్వేషన్, మైనార్టీకి 12%, ఇలా జనరంజకమైన హామీలను కూడా పక్కన పెట్టండి. చివరాఖరికి 3 సంవత్సరాల తర్వాత గొర్రెలు, బర్రెలు, చేపలు, పందుల పెంపకాల కాడికి వచ్చింది తెలంగాణ.
ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఆ సన్నాసులు ఇవ్వలేదా మనకు? ఉమ్మడి రాష్ట్రంలో గొర్రెలు పంచలేదా, బర్రెలు పంచలేదా, చేప పిల్లలు వదలలేదా, పందుల్ని ఇవ్వలేదా? ఉమ్మడి రాష్ట్రం కంటే కొత్తగా కోటి వరాల కంటే కొత్తగా ఇచ్చింది ఏముంది? ఇంతమంది త్యాగాలు చేసింది, ఇంతమంది చచ్చిపోయింది. మీరు 1569 మంది మొత్తం వివరాలు తీసుకోండి. KCR కానీ, KCR గారి బంధువులు కానీ, ఆయన కావాల్సిన వాళ్ళు కానీ, ఈరోజు మంత్రివర్గంలో ఉన్న అందరూ ఎవరి పిల్లలన్నా ఎవరి బంధువులన్నా చచ్చిపోయిందా? త్యాగాలు చేసిన వాళ్ళు సమాధులకు పోతుంటే తెలంగాణ వ్యతిరేకులు, ద్రోహులు, వద్దే వద్దు తెలంగాణ వాళ్ళందరూ గద్దెలెక్కి రాజ్యాలు ఏలుతుంటే, ఆనాడు మేము అంతర్గత సమావేశాలలో తెలంగాణ గురించి మాట్లాడితే అమ్మనా కూతురు మమ్మల్ని తిట్టిన వాళ్ళు మంత్రులై ఈ రాష్ట్రాన్ని నడుపుతుంటే కక్కలేక మింగలేక చెప్పలేక జరుగుతున్న పరిణామాలను అర్థం ఎట్లా చేసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉంటే పాత్రికేయ మిత్రులు ఆలోచన చేయాల్సిన అవసరం లేదా? ఆనాడు చంద్రశేఖరరావు గారు ఉప్పుగూడ, చెంచల్గూడ, గౌలిగూడ, నింబోలి అడ్డల, టప్పాచపుత్రల తెలంగాణ బిడ్డలు ఉండాలనా? జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో, కావూరి హిల్స్లో, బోల్డర్ హిల్స్లో సీమాంధ్రులు ఉండాలనా? మనం ఉండొద్దా అన్నాడు. నిజమే. కానీ చంద్రశేఖరరావు గారు వచ్చిన తర్వాత అమల బ్లూ క్రాస్ సొసైటీ పెంచుకున్న పిచ్చి కుక్కల కోసం 3 ఎకరాలు జూబ్లీ హిల్స్ల స్థలాన్ని 300 కోట్ల రూపాయల భూమిని ఇస్తే అమల పెంచుకున్న పిచ్చి కుక్కలకు ఉన్న వాల్యూ విలువ తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ కోసం త్యాగాలు చేసిన కుటుంబాలకు లేదా? నేను అడుగుతున్నా. నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, బ్లూ క్రాస్ సొసైటీలో పోయి కుక్కలకు తిండి పెట్టక ఆ చుట్టుముట్టుతో ఇంట్లో ఖాళీ చేసిపోతారు. ఆ కుక్కలు అరుస్తుంటే అరుపులకు రాత్రిపూట ఇండ్లలో పండలేక కుక్కల్ని తీసుకొచ్చి బ్లూ క్రాస్ సొసైటీలో పడేస్తే కనీసం తిండి పెట్టక కుక్కల అరుపులతోని జూబ్లీ హిల్స్లా కోట్ల రూపాయలు పెట్టి ఇండ్లు కట్టుకున్న వాళ్ళు ఆ ఇండ్లలో ఉండలేక ఖాళీ చేసి కిరాయికిచ్చుకొని పోతుంది. పాత్రికేయ మిత్రులు ఒకసారి దృష్టి పెట్టండి, జూబ్లీ హిల్స్లో నడిగడ్డలో అమల బ్లూ క్రాస్ సొసైటీలో పిచ్చి కుక్కలకున్న విలువ తెలంగాణ త్యాగాలు చేసిన బిడ్డలకు లేదా? తుమ్మల నాగేశ్వరరావుకు, తలసాని శ్రీనివాస్ యాదవ్కు పిలిచి మంత్రులు ఇచ్చి ఎమ్మెల్సీలు ఇచ్చినావు కదా. తెలంగాణ ఉద్యమంలో మొదటి త్యాగం చేసిన శ్రీకాంతాచారి తల్లికి శంకరమ్మకు నువ్వు అదే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే నిజంగా ఈ తెలంగాణ సమాజం ఆంధ్రలో ముందల తలెత్తుకొని మా దగ్గర త్యాగాలకు విలువ ఉంటుంది, ఇది త్యాగాల గడ్డ, త్యాగాలను మేము కీర్తిస్తామని చెప్పుకొని ఆంధ్రలో ముందల మనం తలెత్తుకునేటోళ్ళం కదా. ఇవాళ కృష్ణా జిల్లా, గోదావరి జిల్లాలో ఉండే ఆంధ్ర వాళ్ళు ఇవాళ యువతలు ఖమ్మంకి వచ్చి అబర భగీరథుడు అని తుమ్మల నాగేశ్వరరావు గారిని సన్మానం.